అకాల వర్షాల వల్ల బోధన్ కాన్స్టిట్యున్సీ తెలంగాణ రాష్ట్రంలోనే విపరీతంగా నష్టపోవడం జరిగింది. బోధన్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి congress ఎమ్మెల్యే అయినటువంటి సుదర్శన్ రెడ్డి గారు వెంటనే స్పందించి తన కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఉన్సా, మందర్నా, కాజాపూర్, సిద్ధాపూర్, అంగిర్గా, కొప్పిర్గా, నీలా, పేపర్ మిల్, కందకుర్తి, తాడ్బెలోలి, బోర్గాం, ఎంచా, అల్జాపూర్ వరకు, నాళేశ్వరం వరకు పూర్తిగా నైంటీ పర్సెంట్ నష్టపరిహారం జరిగింది. కాబట్టి తను సీఎం గారితో కొట్లాడి, అయ్యా రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి నష్టం నా కాన్స్టిట్యున్సీలో జరిగింది, రైతులందరూ ఆగమ్య గోచరంగా ఉన్నారు, ముందనే రెంజల్ మండలంలో ఉన్న రైతులందరూ తంబాకు విషయంలో నష్టపోవడం జరిగింది, వారికి న్యాయం చేద్దామని పర్సనల్గా రిక్వెస్ట్ చేసి రైతుల్ని పట్టించుకొని మీరు ఈ రైతులందరినీ ఆదుకోవాలని, ఒక్క ఎకరాన సుమారుగా ఒక లక్ష రూపాయలు పంట వచ్చేది, పంట చేతికొచ్చే సమయంలో పంట మొత్తం నష్టపోవడం జరిగింది. కాబట్టి దయచేసి రైతులందరికీ మీరు కరుణించి, మీరు ఒక మినిస్టర్ హోదాలో ఉన్నారు, మినిస్టర్గా లేకున్నా మీ మాట అంటే సీఎం గారి దగ్గర చెల్లుతుంది. కాబట్టి మా యొక్క రైతులందరికీ యాభై వేల చొప్పునైనా నష్టపరిహారం ఇప్పిస్తారని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాం. మేమందరం మీరు ఒక పెద్ద దిక్కుగా రాష్ట్రంలో ఒక సీనియర్ ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి మా రైతులందరూ సుదర్శన్ రెడ్డి గారు ఇప్పిస్తారని మీరు మొద్దు నిద్ర వీడి మా రైతులందరికి ఇప్పిస్తే అయ్యా నేను ఎల్లకాలం జ్ఞాపకం చేస్తాం, లేకపోతే మా పిల్లలకు ఉరిపోసే పరిస్థితి వచ్చింది, స్కూళ్ళకు ఫీజులు కట్టే పరిస్థితుల్లో లేము, స్కూళ్ళు నష్టపోయిందంటే మానరో, ఇంకెవడు మందులో నష్టపోయిందంటే ఎవడు విడిచిపెట్టే పరిస్థితిలో లేరు. కాబట్టి మీరు స్పందించి మా రైతులందరినీ ఆదుకుంటే మిమ్మల్ని మేము జీవితాంతం జ్ఞాపకం చేస్తామని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.